September twenty seventh Lucky Bhaskar release అని పెట్టారు కదా, కానీ అదే రోజు అంటే ఓజీ పవన్ కళ్యాణ్ గారిది కూడా అన్నారు కదా, అదే
ఓజీ వస్తే మనం ఎందుకు వస్తామండి? కళ్యాణ్ గారి సినిమా మా సినిమా కింద లెక్క కదా.
అది లేనట్టు
ఓజీ వస్తే మేము ఎందుకు వస్తాం? రా, అది మాకు తెలియదు.
అంటే అది లేనట్టు.
నాగవంశీ గారు, ఒక క్వశ్చన్ అండి.
ప్రెస్ మీట్
మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
వెన్నుపోటు పొడిచాను అంటే మరి మరి అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు, అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు కానీ అబ్బాయిలకి కాదు.
అంటే నేను అడిగేది ఎందుకు కూడా క్లారిఫై. మీ డైరెక్టర్ చెప్పండి.
అమ్మాయిలకి పొడిచి ఉండొచ్చు ఎవరికన్నా, అబ్బాయిలకి అయితే పొడవలేదు.
ఓకే, మీ డైరెక్టర్ గారు మాట్లాడుతూ ఆంధ్ర బ్యాక్గ్రౌండ్ లో సినిమా చూ తీస్తూ ఆంధ్ర వాళ్ళని కించపరిచేలాగా వెన్నుపోటు పొడుస్తారు, వీళ్ళు పదిహేను ఏళ్ళైనా సరే వాళ్ళు నవ్వుతూనే ఉండి వెన్నుపోటు పొడుస్తున్నారని ఎప్పటికో తెలుస్తుంది అని మాట్లాడారు.
మీకు కూడా డేటా అయిపోయిందా?
దాని గురించి మీకు ఏమనిపిస్తుందండి?
తర్వాత నెక్స్ట్ పది సెకండ్ల వీడియో చూడలేదా?
మీరు కూడా ఒక ఆంధ్ర మీరు ఎంతమందికి వెన్నుపోటు పొడిచారు?
కాదు కాదు, నేను ఆంధ్ర వాడిని, నేను కాదనలేను. తను చెప్పింది ఆ సెన్స్ లో కాదండి. ఇప్పుడు మీకు నేను ఏదైనా అన్యాయం చేస్తే మీరు గుర్తుపెట్టుకున్నా యుల్ పే బ్యాక్ అని చెప్పాడు తను. అంటే ఎదురుగుండా వెళ్ళి పొడుస్తాడని కాదు తను చెప్పింది.
కానీ అది మొత్తం వైరల్ అవుతుంది. వెన్నుపోటు అంటే వెనక నుంచే అండి.
పోనీ పోనీ వెనుక వెనక నుంచి పొడుస్తాడు కావాలని వెళ్ళని కాదు నేను అనేది.
ఆయన ఇంకా మంచి భాషలో చెప్పిండు యాక్చువల్లీ.
ఇంకా మంచి భాషలో చెప్పాడు. ఇప్పుడు నేను మీకు ఏమైనా అన్యాయం చేశాను అనుకోండి, ఆంధ్ర వాడు ఎలా అంటే పదిహేను ఏళ్ళైనా పాతికేళ్ళైనా అది గుర్తు పెట్టుకుని హీల్ పే బ్యాక్ అనే ఉద్దేశం దానికి, అంతే తప్పితే ఎవడికి పడితే ఆయన మోసం చేస్తాడని కాదు ఆంధ్ర వాడు అంటే.
అది అది ఆంధ్రాకి తెలంగాణకి
అండ్ అయినా అందరు కాదు కొందరు అన్నాడు ఆ ముక్క.
ఏంటండి, ఇప్పటికే తెలంగాణ ఆంధ్ర ఉద్యమంలో చాలా మాటలు పడ్డారు.
అయ్యో, మీ నెంబర్ చెప్తే డేటా డేటా వేస్తా మీకు.
మళ్ళీ మీరు సినిమా తీస్తూ మళ్ళీ మళ్ళీ అంటే ఏంటి?
ఏ అసలు మీరు పాయింట్ వదిలేశారు. అసలు తను అన్నది ఆంధ్ర వాళ్ళకి ఎవరన్నా అన్యాయం చేస్తే అది గుర్తు పెట్టుకుని they pay back అని చెప్పారు.
ఎంత మొబైల్ డేటా వాళ్ళు వస్తుంది
చైతు దానికి మించి ఏం చెప్పలే చైతు దాంట్లో.
ఏమండి, మీరు మీరు అలా కాదు కాదు, మీరు అలా అంటే కాదు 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 వన్ వన్ మినిట్.
కాదన్నా, తర్వాత పది సెకండ్ల వీడియో చూడలేదు, అది ఎంత తప్పు చెప్పు.
అలా ఆంధ్ర ఆంధ్రాకి అది అట్రిబ్యూట్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ తెలుగు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మినిస్టర్ పోస్ట్ ఇవ్వలేదని పన్నెండేళ్లు చేసి
సార్ మీరు చాలా పెద్ద పెద్ద విషయాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ అవసరం లేదు,
వామ్మో, gangs of
తెలంగాణ తెలంగాణ
అవసరం లేదు మరి ఇవన్నీ gangs of Godavari
godavari నుండి అసెంబ్లీకి పోతుంది ఇది. సార్, గ్యాంగ్స్ ఆఫ్ అసెంబ్లీ అని ఫిఫ్త్ పార్ట్ తీస్తాం, అప్పుడు మాట్లాడదాం ఇది.
సినిమా సినిమా గురించి మాట్లాడు.
లైటర్ వేలో.